Hi hello నమస్తే, నేను మీ మిస్టర్ పల్లెటూరు. ఇలా వీడియో ఏంటంటే, ఏంది ఇట్లా కూర్చున్నాం చెట్ల కింద కూర్చున్నాం అనుకుంటారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఇలా ముచ్చట ఏంటంటే ఇన్ని రోజులు వీడియోలు చేసుకుంటూ వచ్చినాం. ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇట్లా చెట్టు కింద కూర్చున్నాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఫుల్ కష్టపడతాను. ఏమనుకున్నంత వ్యూస్ వస్తలేవు, అది కొంచెం బాధ అవుతుంది. అది కూడా గట్టినే ఉన్నది కానీ కూర్చున్నట్టే. వీడియోలు అయితే చేస్తాను బాగా కష్టపడి, వ్యూస్ బాగా అంటే బాగా తక్కువ వస్తాను. మస్తు కష్టపడతాను. కష్టం అంటే మామూలు కష్టం కాదు. ఎన్నో పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నాయి, పెద్ద ఆర్టిస్టులు అయి ఉన్నారు, సినిమాలు చేస్తారు, అంతంత పెద్ద యూట్యూబ్ కూడా ఒక సినిమా రేంజ్ టైప్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి టక్కర్ ఇవ్వాలని ఉద్దేశంతో కొంచెం కష్టపడి బాగా వీడియోలు చేస్తాను. కానీ వ్యూస్ మాత్రము మేము కష్టపడదానికంటే బాగా తక్కువ వస్తాను.
టక్కరిచ్చినట్టు ఇట్లా గుద్దులారా.
అట్లా కాదన్న, మాకు ఎంత బూస్టప్ అంటే అంత బూస్టప్ మా వీడియోకి. నేను అడిగేది ఒకటే ఒకటి మిమ్మల్ని, ప్లీజ్ ఒక్క సెకండ్ చూసేటోళ్ళందరూ ఒక్కసారి లైక్ బటన్ కొట్టుర్రి. ఎందుకంటే మీ లైక్ అనేది చిన్న విషయం కాదు. మీ లైక్ కొట్టేతోని మాకు ఎంతో బూస్టప్, మాకు ఎంతో ఎంకరేజ్మెంటు. మేము అందరి తీరు బాగా ఉన్నోళ్ళం కాదు, బాగా పని చేసి మాకు బాగా ఆస్తులు ఉండి మేము ఏదో చెయ్యాలి, ఎంజాయ్మెంట్ టైంపాస్ చేసేటోళ్ళం కాదు. ఇండస్ట్రీలో ఉండి కష్టపడి లాక్డౌన్ తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఏదో ప్లాట్ఫామ్ ఉన్న దీంట్లో మనం చేయగలుగుతాం అని చెప్పి ఇష్టంతో వచ్చినాం. ఏదో ప్యాషన్, ఏదో పిచ్చి. ఇండస్ట్రీలో 10 సంవత్సరాలు నేను ఉన్నా, అన్న ఒక 12 సంవత్సరాలు ఉన్నాడు. మేము కష్టపడి ముందుకు వచ్చినాం. మాకు అక్కడ సక్సెస్ రాలేదు, టాలెంట్ లేక కాదు. ఇండస్ట్రీ అంటేనే అదృష్టం ఉండాలి, అది మాకు బాగా తక్కువ ఉన్నది. మా అదృష్టం మీరే. మీరు ఎంతో కొంత దయచేసి మమ్మల్ని ముందు పంపించాలని నేను కోరుకుంటాను. ఇంత ఫ్రెండ్స్ నేను ఎక్కువ ఏం చెప్పి మా వాళ్ళు మాట్లాడాలి, ఏం మాట్లాడతారు ఇలా ముచ్చట అంటే సరికి మొత్తం ఏదో అన్నం పెడితే కూర్చున్నట్టు కూర్చున్నాడు, ఇట్లా మొత్తం వరుస పెట్టి కూర్చున్నాం.
అవును. ఒకవేళ మీకు మాలో ఏదైనా నచ్చకపోతే మీ వే ఆఫ్ టాకింగ్ నచ్చట్లేదు, డ్రెస్సింగ్ నచ్చట్లేదు, లేదు అనంటే మీ ఇది ఇట్లా నచ్చట్లేదు, మీరు మా నచ్చని ఏమన్నా ఉంటే కామెంట్‌లో చెప్పండి. మేము దాన్ని సెర్చ్ చేసుకొని మీకు నచ్చేలా మేము చేస్తాము. అండ్ ఇంకోటి ఏంటి అనంటే మీకేదైనా కావాలి అనుకుంటే మాకు ఇలా కావాలి, మీ నుంచి మేము ఇదే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము. అది అన్నీ కూడా మీరు కామెంట్‌లో పెట్టేసి ఒక మీకు నచ్చిన
వచ్చిందా ఇది వచ్చినప్పుడు మాట్లాడతారుగా.
అందరూ ముందు డిస్టర్బ్ చేయకు ప్లీజ్. ఫ్లోలో నువ్వు డిస్టర్బ్ చేస్తే నేను డైలాగ్ నీకు చెప్పాలంటే
మాట్లాడతారుగా.
అసలు కజిన్కి కజిన్ సిస్టర్ అని తెలుసు నీకు, మళ్ళీ డిస్టర్బ్ చేయకు.
అది ముందే డైలాగులు చెప్పండి తొత్తు తొత్తు అంటది,
నేను పరేషాన్ అయితే కెమెరా అని చెప్తా అంటది.
ఒక ఫ్లో పోతుంది కదా.
ఇప్పుడు మొత్తం అయ్యా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ నాకు పోతాలే.
అది
వచ్చినప్పుడు సాయం లాగా తాగితే అడిగి
వందే భారత్ ఎక్స్ప్రెస్ లాగా పోతుంది, పోనీయండి.
మా వదిన దగ్గరికి వెళ్ళొచ్చా,
వచ్చిన అయితే నాకు అర్థమైంది.
మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాను నేను.
విన్నావా డాడీ చెప్పు.
నిజమన్నా.
ఆకలి అవుతుందా?
మళ్ళీ మర్చిపోయింది, నేను చెప్పలే,
ఆకలి అవుతుందా?
సరే ఇప్పుడు ఇక మర్చిపోయింది, ఇక ఫ్లో మిస్ అయిందంటే అది అంతే.
మళ్ళీ మర్చిపోయింది.
డైలాగ్ చెప్పేటప్పుడు కూడా మాకు పెద్ద టార్చర్ ఉంటుంది, ఈ టార్చర్ ఎప్పటికి ఉండేది.
అది తాగితే పోయింది మాత్రం పవర్ తగ్గింది.
మళ్ళీ టైట్ పవర్ రావాలంటే కైసలు బ్రేక్ చేయాలట్టు, అది అటు ఒక్కసారి అటు నుంచి ఒకసారి అలా తీసుకుంటారు, ఇటు వద్దాం. కాదు
ఇక మా గుర్తు గుమ్మడికాయ
ఏం లేదు ఫ్రెండ్స్, ఉన్న సబ్స్క్రైబర్స్ చూసి లైక్ చేసినా కూడా మాకు మినిమం లైక్స్ వస్తాయి, మినిమం వ్యూస్ అనేది వస్తాయి. కానీ మేము కోరుకునేది ఒకే ఒకటి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ అనేది ఆల్ అనే దాంట్లో పెట్టుకోండి. కొన్నిట్లలో పెట్టుకుంటే మీకు ఏవో కొన్నే వస్తాయి. ఆల్ అనేది పెట్టుకుంటే మేము అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మీరు చూసే చాయిసెస్ ఎక్కువ ఉంటాయి మాకు. అలా అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
మంచిది.
ఇంకా
లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అంతే ఫ్రెండ్స్, ఇంతకంటే మించి నేను ఏం చెప్పా, ఎందుకంటే చాలా కష్టపడుతున్నాం. ఎందుకంటే అటు ఫ్యామిలీసు అవన్నీ మేము బ్యాలెన్స్ చేసుకొని టచ్ వీడియోలు తీయాలి. అంతే ఫ్రెండ్స్, మీరు ఒక్కటే చేయాల్సింది, మాకు చేయాల్సింది వీడియో మాత్రము పక్కా మీరు చూసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, షేర్ అయితే పక్కా చేయండి ప్లీజ్. ఇది మా రిక్వెస్ట్. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఏమైనా చేయగలుగుతాం. అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్ ప్లీజ్.
ఇప్పటివరకు అంతా బాగానే ఉంది, కాకపోతే మా వాళ్ళు కొంచెం ఫీల్ అవుతున్నారు లైకులు రావట్లేదని. అది ఎందుకు అనేది ఈరోజు కూర్చొని కొంచెం అసలు ఎందుకు రావట్లేదు ఏంది అనే ముఖ్యమైన విషయం గురించి కాసేపు చర్చించుకుందాం రా అని ఇక్కడ కూర్చోవడం జరిగింది. మరి వీడియోలు మాత్రం బాగానే వస్తున్నాయని నా థాటు. బట్ అందులో ఇంకేదైనా మిస్టేక్స్ ఉంటే మీరు కాకపోతే ఎవరు చెప్తారు, ఎవరు చెప్పలేరు కదా. ఇప్పుడు ఎగ్జామ్ మేము రాస్తున్నాం, జడ్జ్మెంట్ మీరు ఇవ్వాలి. బట్ చూసిన వాళ్ళు చూసినట్టు లైక్ కానీ అన్లైక్ కానీ ఏదైనా ఒకటి కొడితే బాగుంటుంది అని మా ఒపీనియన్. అదేవిధంగా మేము ఏమైనా మిస్టేక్ చేసేది ఉంటే కమెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మరి నెక్స్ట్ వీడియోలో అది రిపీట్ కాకుండా చూసుకోవడానికి బాగా మాకు సహాయపడుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాం.
ఈ జడ్జిమెంట్ ఇవ్వాల్సింది మీరే కాబట్టి, అంటే ఫర్ ఈ వీడియో బాగుందా బాగాలేదా, ఈ మిస్టేక్ ఉంది ఆ మిస్టేక్ ఉందని మీరు చెప్తేనే నెక్స్ట్ మీ వీడియో లోపల అవి మళ్ళీ రిపీట్ కాకుండా కవర్ చేసుకుంటాం. అదేవిధంగా స్క్రిప్ట్ పరంగా కూడా ఇది బాగాలేదన్నా, ఇది బాగుందన్నా, లేకపోతే ఇలా కాకుండా ఇంకా చేస్తే బాగుండు అని కామెంట్ రూపంలో తెలియజేస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి మేము అనుకుంటాం. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అన్న బాగుంది, మెసేజ్ బాగుంది అని చెప్పేసి చెప్తున్నారు, చాలా ధన్యవాదాలు. కాకపోతే కొన్ని వీడియోలు కూడా లేవట్లేదు, అంటే వ్యూస్ రావట్లేదు. రాని వాటి కూడా కామెంట్ చేయండి, అన్న ఇది బాగాలేదు, ఈ విషయంలో ఇంకా బాగుంటే బాగుండు అని అనిపించింది అని చెప్తే మేము నెక్స్ట్ వీడియో ఫర్దర్ వీడియోలో కూడా మేము ఆ మిస్టేక్స్ కాకుండా చూసుకుంటాము.
ఏదో సోది చెప్పుకుంటా పోతాన్నట్టు ఉన్నది కదా ఫ్రెండ్స్, నాకు కూడా గట్టిన అనిపిస్తుంది. ఇక నీ గురించి నేను చెప్పాను, నువ్వే నీ గురించి చెప్పుకో, నువ్వేం చేస్తావు, నువ్వేందనేది నువ్వే చెప్పు.
ఎంత బాగా
అవును, షూటింగ్ వస్తే మాత్రం ఫస్ట్ అన్నయ్య మీదనే తింటాను, ఎందుకంటే స్క్రిప్ట్స్ అన్నీ రాసేది అన్నయ్యనే కాబట్టి. నేనున్నది ఇంత అంత నాకంటే పెద్దగా రాస్తారు డైలాగ్స్. చెప్పు చెప్పు అంటే ఏం చెప్తాను నేను మళ్ళీ అసలు మళ్ళీ మధ్యలో డిస్టర్బ్ చేస్తాను.
ఫస్ట్ చెప్పినాం కదా గజనీ చెల్లెలు అని,
అవును అదే చెప్తాను, తను గజిని తనకు చెల్లెల్ని నేను,
ఇదే
ఇది మాత్రం నిజం. ఇంకపోతే అన్నయ్య చెప్పినట్టు నా పేరు రక్షణ, నేను వచ్చేది వరంగల్ నుంచి. నేను చేసేది హాస్పిటల్లో పని అయినా కూడా నాకు దొరికే 1 day 2 days లీవ్లోనే నేను వచ్చేసి షూట్లో చేసుకొని వెళ్ళిపోతాము. మీరు చూసే 15 నిమిషాల ఆ వీడియోని కూడా మేము చేసేది 1 డేలోనే. అది ఎంత ఆ డే అండ్ నైట్లో ఎండలో వాన ఏది పడ్డా కూడా వాటిని ఎన్ని కేర్ చేయకుండా పక్కన పెట్టేసి చెయ్యాలి, మీకు ఒకటి మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అని చెప్పి మీరు మా ఫ్యామిలీ, మీరు మమ్మల్ని కూడా అలానే అనుకోవాలని చెప్పేసి మేము చాలా కష్టపడి చేస్తున్నాము. సో మా కష్టానికి తగ్గ ప్రతిఫలం మీరు ఇచ్చి చూసి దానికి ఒక లైక్ ఇస్తే మాకు నిజంగా చాలా సంతోషం. మీకు నచ్చకపోతే దాన్ని డిస్లైక్ చేసేయండి, మాకు నచ్చట్లేదు అని చెప్పేసి. మేము దాన్ని బట్టి మేము కూడా ఇంకా ఏం చేయాలి ఏంటని మేము కూడా కొత్తగా నేర్చుకుంటాము. మీరు మీ ఫ్రెండ్స్కి అయినా మీ ఫ్యామిలీలో మెంబర్స్కి అయినా ఎవరైనా ఏదైనా చేస్తూ ఉంటే సజెషన్స్ ఎలా ఇస్తారో అలానే మమ్మల్ని కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని అలానే ట్రీట్ చేసి మాలో ఏదైనా నచ్చనిది ఏదైనా ఉంటే మీరు మాకు అట్లనే సపోర్ట్ చేసి మీరు తెలియని ఏమన్నా ఉంటే చెప్పండి, మీ దగ్గర మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
అయితే మంచి పని చెప్తాను. మళ్ళీ
అయిపోయింది ఇప్పుడు ఆపిండు కదా అన్న, అది స్విచ్ ఆఫ్, ఇక స్టార్ట్ కాదు.
అయితే మంచి పని చేస్తాను.
చేతులియ నీతో నాకు సెల్లెలున్నారు, మాయదారి మల్లేశ సెల్లెలున్నారో.
ఫ్రెండ్స్, మొత్తానికైతే వీడియో అయితే చూసారు కదా. మేమందరం కోరుకునేది ఒకటే, మేము చేసిన వీడియోకి మీరు చేయాల్సింది ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే అందరికీ thank you. మిగతా వాళ్ళకి మీ ఫ్యామిలీస్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ మనదే, మనోళ్ళదని చెప్పి షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. మీ తరపు నుంచి కోరుకునేది ఇప్పటిదాకా మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు తీసుకొచ్చారు, thank you so much. దానికి మేము ఇప్పటికి కూడా మేము ఏమనుకుంటున్నామంటే మేము ఇంకా పెద్ద ప్రాజెక్టులు చేద్దాం అనుకుంటున్నాం మన ఛానల్లో. సో నెక్స్ట్ నుంచి మన ఛానల్లో పెద్ద ప్రాజెక్ట్స్ వస్తాయి, కంటిన్యూగా వీడియోలు రావు. వీడియోలు ఎన్ని రోజులు డిలే అయినందుకు సారీ, మా అందరి తరపున సారీ డిలే అయినందుకు. మేము మీ తరపు నుంచి కోరుకునేది ఒక్కటే, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, subscribe చేసుకున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ ఫ్రెండ్స్, అందరూ మిస్టర్ పల్లెటూరు ఛానల్ని లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి,
గంట మాత్రం ఆలుగొట్టుర్రే.
మర్చిపోవద్దు ఫ్రెండ్స్. గంటలు కొడితే అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, లైక్ కొట్టయితే మర్చిపోకుర్రి. Thank you.